Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో సీజనల్ స్పెషల్ mamidikaya chitrannam చూపిస్తున్నాను. అది కూడా టమాటా కాంబినేషన్తో. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా ఒక్క పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా నేను ఆల్రెడీ కుక్కర్లో అన్నంని రెడీ చేసుకొని తీసుకున్నాను. ఇందులోకి కొద్దిగా ఉప్పు, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని తీసుకున్నాను. కుక్కర్లో అయిన వెంటనే చల్లారేంత వరకు అలాగే పెట్టకండి, లేక లేదంటే గట్టిగా కేక్ లాగా తయారవుతుంది. కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఒక గిన్నెలో వేసుకుని పక్కకు తీసేసుకోండి. ఇలా గిన్నెలో వేసిన తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. అప్పుడే రైస్ అనేది పొడి పొడిగా విడివిడిగా వస్తుంది. ఇది చల్లారేలోపు మిగతా ప్రాసెస్ చూద్దాం. ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను, అలాగే ఒక రెండు టమాటాలు. ఈ సైజు ఒక్క మామిడికాయ తీసుకోండి, పుల్లటి మామిడికాయ తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒక గ్లాస్ రైస్కి ఈ ఈ మాత్రం సరిపోతుంది. ఆ తర్వాత ఒకటి ఉల్లిపాయ తీసుకునే విధంగా అన్నిటిని కూడా తరిగి ఆ మామిడికాయ ఉంది కదా, ఇలా తురుముకుని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నిటిని కూడా ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోని ఒక మూడు స్పూన్ల వరకు పల్లీలు కూడా వేసుకుని వేయించుకోవాలి. పల్లీలు ఈ విధంగా దూరగా వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. సో తాలింపు అనేది ఈ విధంగా వేగిన తర్వాత లాస్ట్లో కొద్దిగా ఒక చిటికెడంత ఇంగువ కూడా వేసుకుని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి తరిగిన ఉల్లిపాయలు, అలాగే తరిగిన పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. వేసిన తర్వాత ఒక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక థర్టీ సెకండ్స్ తర్వాత ఇప్పుడు ఇందులోకి తరిగిన టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలు త్వరగా మగ్గడానికి ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ రైస్లో కూడా సాల్ట్ వేసుకున్నాను, అందుకని తక్కువ వేసుకున్నాను. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని ఈ టమాటాలు సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. సో టమాటాలు అనే విధంగా సాఫ్ట్గా మగ్గిపోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తురుముకున్న మామిడికాయ తురుముని యాడ్ చేసుకుంటున్నాను. ఈ మామిడికాయ తురుము వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవడం వల్ల ఇది కొంచెం సాఫ్ట్గా అవుతుంది. అలాగే రైస్లో కలిపిన తర్వాత కొంచెం పుల్ల పుల్లగా వస్తుంది. ఆ తర్వాత ఒక నిమిషం తర్వాత లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకోండి. ఇలా తీసిన తర్వాత ఈ గ్రేవీ అనేది అంతా ఒకేసారి వేసుకోకూడదు, కొంచెం ఒక ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మిగతా గ్రేవీ అంతా కూడా రైస్లో వేసుకోండి. ఒకవేళ తక్కువ అనిపిస్తే లాస్ట్లో వేసుకోవచ్చు, అంతా ఒకేసారి వేసామనుకోండి పుల్లగా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఆ తర్వాత ఒకసారి ఈ టైంలో ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి.
టేస్ట్ చెక్ చేసుకుంటే నాకైతే కొంచెం ఇంకా కొంచెం పడుతుంది అనిపించింది, అందుకని కొద్దిగా వేసుకుంటున్నాను. అందుక అలాగే ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా పడుతుందండి. వేసుకుని ఇదంతా కూడా అంత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల అన్నిటిని కూడా కరెక్ట్గా వేసుకుంటాము. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. కావాలంటే చేతితో కలుపుకోండి, ఇంకా నీట్గా కలుస్తుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక గంట తర్వాత తినండి, వేడివేడిగా కాకుండా. అప్పుడే పులుపు అనేది బాగా పట్టి టేస్టీగా వస్తుంది. నేనైతే ఒక వన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎంత టేస్టీగా ఉందో, అంత బాగుంటుందండి. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.